ఓకేనా, భోజనం చేసేసాం, బయలుదేరాం. వాతావరణం కూడా కొద్దిగా చల్లబడింది. దోవలో మన వాళ్ళు ఒక్కొక్కరు ఎలా వెళ్తున్నారు అనేది వీడియోలో చూపిస్తాను. మాకు మన ఫ్రెండ్ బాబు, ఏది ఏం కాయలు అయ్యి? ఊటికాయలు కోసావా? ఓకేనా, దోవలో ఊటికాయలు అనేది ఉన్నాయి చూడండి. అంటే లైట్గా మాగున్నాయి ఊటికాయలు అనేది ఉన్నాయి మనకి. మన వాళ్ళైతే ఇప్పుడు ఆ కాయలు కోసి అక్కడ అవతల డ్యాములు అయితే ఇలాంటి కాయలు ఫుల్గా మాగుంటాయి, అవి చూపిస్తాను. ఇక్కడ జస్ట్ ఒక కొన్ని మాత్రమే ఉన్నాయి, మిగతా అన్ని పచ్చికాయలే ఉన్నాయి ఇక్కడ. చూడండి ఒకసారి క్లారిటీగా అయితే చూపిస్తాను. ఊటికాయలు అంటే మీకు తెలుసో లేదో తెలియదు కానీ ఆ ఎర్రగా కనిపించేటివి మాత్రం మాగున్నాయి, మిగతాయి అనేది పచ్చికాయ. పసుపు కలర్లో ఎల్లో కలర్లో ఉండేటివి మాత్రం మనకి పచ్చికాయ అనమాట. అవన్నీ మనకి రెడ్గా వచ్చితే అవి తినేదానికి బాగుంటాయి, తీగ బాగుంటాయి. సరే, ఇంకా దోవలు చాలా ఉంటాయి, మీకు దోవ పడితే మన వాళ్ళని కూడా చూపిస్తూ వీడియోలో చూపిస్తాను. చూడండి, మొత్తం మనం ఫారెస్ట్ ఏరియాలో వెళ్ళాలన్నా మనం కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ ఎక్కి అవతలకి వెళ్ళాలి. కనిపిస్తుంది కదా ఆ కొండ పైకి ఎక్కిన తర్వాత అవతలకి దిగాలి. అక్కడ మన సోమశిల డ్యామ్ అనేది ఉంటుంది. ఈ మధ్యలో అంతా మొత్తం ఫారెస్ట్ ఏరియా బ్రదర్. మీకు ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆ కొండ పైకి ఎక్కిన తర్వాత ఆ లొకేషన్ అనేది నీట్గా చూపిస్తాను. మన వాళ్ళైతే నాకంటే ముందు వెళ్ళిపోయారు. వాళ్ళని ఒకసారి ఎలా మోస్తున్నారో సరుకులు అంటే తినేదానికి మనకు అన్నీ మొత్తం ఇక్కడ అక్కడ ఏం దొరకవు, షాపులు అంటూ ఏం ఉండవు అక్కడ. కాబట్టి ఓన్లీ ఒక్క ఫ్యామిలీ మాత్రమే ఉంటారు. వాళ్ళు కూడా అక్కడ అడవిలోనే మేకలు వాటిని అన్నీ మేపుకుంటూ ఏదైనా వాళ్ళకి అవసరమైన సరుకులు అనేది ఒక పది రోజులకి లేదంటే ఒక నెలకి సరిపడా సరుకులు అనేది తీసుకెళ్తుంటారు. వాళ్ళు ఎవరో కాదు, మొత్తం మా పిన్ని వాళ్ళే, అంటే మా అమ్మ చెల్లెలు వాళ్ళు అనమాట. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి ఒక ముప్పై మేకలు మాత్రమే తీసుకెళ్లారు ఒక ఐదు సంవత్సరాల క్రితం. ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వందల యాభై మేకలు అనేది అయ్యాయి. ఆ వీడియో కూడా మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత దోవలు అక్కడక్కడ లొకేషన్లు కానీ, అక్కడక్కడ మనకు దొరికే పళ్ళు కానీ, ఇదో ఇక్కడ కూడా మనకి ఊటి పళ్ళు అంటాం బ్రదర్. ఇవి వచ్చేసి ఊటి పళ్ళు. అవి ఇంకా మాగల, అక్కడక్కడ లైట్గా ఒకటి రెండు మాత్రమే ఎర్రగా ఉండేటి మాగున్నాయి. ఇంకా వేలగ పళ్ళు, కలివి పళ్ళు చాలా ఉంటాయి. అవన్నీ మీకు దోవబడితే లొకేషన్లో చూపిస్తాను. మొత్తం ఫారెస్ట్ ఏరియా బ్రదర్, మొత్తం మనకి ఫారెస్ట్ ఏరియా దగ్గరికి కొండ దగ్గరికి అయితే వచ్చాం మనం. మన వాళ్ళని చూపించి కొండ ఎక్కే లొకేషన్ కూడా చూపిస్తాను మీకు. మన వాళ్ళంతా బాగా అలసిపోయారు, ఒక్కొక్కరు ఎలా ఉన్నారో ఒకసారి చూపిస్తాను. మొత్తం నీట్గా చూపిస్తాం మన వాళ్ళని.
నీకు చెప్పి నువ్వు అవి వద్దులే, గమ్మునున్నానా?
ఏం కాదు, అరే జనాలు మా
అవి వద్దులే. జనాలు
అడో అక్కడ మాత్రం లవర్తో అక్కడ కూర్చుని లాస్ట్లో చివరిలో ఫోన్ మాట్లాడుతున్నాడు కదా. మనం ప్రతి వీడియోలో బులోరా వీడియో పంపిస్తున్నాము. పెంచలే అతని పేరు, ఇతను కూడా చూసుంటారు మన వీడియోల్లో.
దెంగ
అశోక్ లేలాండ్ ఓనర్, డ్రైవర్ అయితే కాదు ఓనరు.
బా
అక్కడ టవల్ కప్పుకుంటున్నాడు కదా, అతను లవర్తో మాట్లాడుతుండు, సిగ్గుపడతా టవల్ అనేది కప్పుకుంటుండు. జస్ట్ ఫన్నీ అండి, ఇది నిజాలు అనుకోవద్దు. జస్ట్ అతను ఏదో ఫ్యామిలీతో మాట్లాడుతున్నాడు, జస్ట్ ఫన్నీగా మాట్లాడుకుంటున్నాం. అది థమ్సప్పా వాటరా?
వాటర్.
అబ్బా ఆయాసం వచ్చిందయ్యా, నేను కూడా మాట్లాడలేను. ఇంకొంచెం కొంచెం పైకి వెళ్ళినాక లొకేషన్ అనేది చూపిస్తాను బ్రదర్. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారండి. ఇంకా మంచి మంచి ప్లేస్లు, మంచి మంచి లొకేషన్లు అనేది కూడా చూపిస్తాం. ఏంటండి అన్న
ఊరికాయలే.
ఊటికాయలు అన్న, ఒకసారి ఊటికాయలు అని చెప్పాను కదా, ఊటికాయలు బాగున్నాయి కదా, తిన్నా నేను కూడా తిన్నా.
సూపర్.
ఓకే ఓకే,
నువ్వు ఎప్పుడన్నా
నేను అక్కడ స్టార్టింగ్లో తిన్నా, తినేది చూపించరా, అది నేను మళ్ళీ చూపిస్తా.
ఆ జీపులేదే
అయ్యా ఇంకా ఆపు, లవర్తో మాట్లాడుతున్నావా?
పెట్టి దిగింది పోది నీళ్ళు లేపో
Lover boy, Bolero lover boy. ఎట మళ్ళవా అట్ట మళ్ళుతున్నావా?
అన్నా, నీరసం వచ్చింది కొండ ఎక్కి దెంగలేము. అడుగు నొప్పులు
వీడియో ఆన్ చేసాను అట్లా మాట్లాడు, మా వాళ్ళు కామెడీగా మాట్లాడు.
జోక్ ఫన్నీ.
జోక్ పన్ని.
ఓ నువ్వేం చేస్తావు అంటే మొత్తం ఇది మొత్తం పెట్టేస్తా.
థమ్సప్లో ఏమైనా కలుపుకున్నావా? ఓన్లీ థమ్సప్పేనా?
లేదండి, ఎనర్జీ కోసం ఓన్లీ థమ్స్అప్.
Only Thums Up.
అయ్యా ఇప్పుడైతే మూట మొయ్యాలా, లేకపోతే మేము ఒప్పుకోం.
ఇప్పుడు వరకే ఆ మూట ఆ మూట చూపిండి ఒకసారి. మనం అక్కడికి కావాల్సిన లేదు లేదు మనకు కావాల్సిన సరుకులు చెప్పాను కదా, ఇక్కడ కనిపించవు.
మూట మూట మోసేది కాదు, దిగి
సరే అయినా ఒకటి చూపిస్తా మన వాళ్ళ కోసం. ఏం తీసుక అబ్బా ఏముండే ఇక్కడ కనిపిస్తాయి కదా, ఏం కనిపిస్తున్నాయి ఇక్కడ చూపి.
అది నూనె ప్యాకెట్, కొబ్బరి, లేనులే ఊరగాయ, నూనె అన్నీ సిపిఐ తెచ్చాడయ్యా.
ఓకే, ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి బియ్యం, రైస్ అనేది తీసుకున్నాం, ఊరగాయ, నూనె నూనె అనేది తీసుకున్నాం, ఇంకా దానికి సంబంధించిన మసాలా అన్నీ తీసుకున్నాం,
సిబియా కోపం వస్తుంది గమ్ముండు. తొమ్మిది వందలు అయ్యి రూపాయి ఎద్దులో చెప్పిన పుల్లోడివా
రుచి గోల్డ్ తేవచ్చు కదా, సన్ఫ్లవర్ ఆయిల్
ప్లేట్లు అన్నీ తీసుకున్నాం. ఎందుకంటే అక్కడ వాళ్ళు తీసుకెళ్ళేది, అక్కడ ఉండేది ఒక
అదే
రుచి
నలుగురు ఫోర్ మెంబర్స్ ఉంటారు అక్కడ.
చాలదా నువ్వుగా
వాళ్ళ దగ్గర సరుకులు అనేది ఉంటాయి. మనం ఎంతమంది వెళ్ళి అక్కడ తినేది కరెక్ట్ కాదు కాబట్టి మేము ఎక్కడి నుంచి సరుకులు అనేది తీసుకెళ్తున్నాం.
నా నీళ్ళే
పైన ఆడుంటాయి గుంటల.
దాంట్లో తీనా.
ఓకే, మిగతా లొకేషన్ తర్వాత చూద్దాం. ఓకేనా, కొండ ప్రాంతం దగ్గర దగ్గరగా సగం కొండ అనేది ఎక్కాం. ఎలా ఉందో చూడండి, అంచు ఆ కొండ ప్రదేశం ఎలా ఉందో చూడండి. మన వాళ్ళు అయితే ఎంత కష్టపడి ఎక్కుతున్నారు చూడండి. నేను కూడా అయితే వాళ్ళు వెనక అయితే వెళ్తున్నాను.
చూడండి, ఇది మొత్తం కింద లోయ అంటారు దీన్ని. చూడండి, ఆ లాస్ట్లో చివర ఆ లాస్ట్లో చివరి పైకి వెళ్ళాలి మేము. ఇట్లా కొండ అంచున్నే వెళ్ళి ఆ కొండ అంచున్నే తిరుక్కొని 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 ఆ చివర పైకి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కింద లొకేషన్ అనేది చూపిస్తాను చూడండి. దగ్గర దగ్గరగా మేము కొండ సగం దాకా ఎక్కున్నాం బ్రదర్. జస్ట్ ఇప్పుడు సగమే ఎక్కాం, ఇంకా మిగతా సగం మన వాళ్ళు వెళ్తున్నారు కదా. అలా పైకి వెళ్ళి అంచునే వెళ్ళేసి చివరిగా ఆ పైకి అనేది రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్లేస్ నుంచి కింద ఇప్పుడు చెట్లన్నీ అడ్డం కాబట్టి మనకు కనిపించదు. ఈ చూడండి దగ్గర దగ్గర ఎంత కొండల ప్రదేశం ఎంత బాగుంది, ఈ వాతావరణం కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా అవతల కొండ అవతల అనేది ప్లేస్లు కూడా భలే ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇదే ఇలాగే దోవ అనేది ఉంటుంది. ఇట్లా బండ్లు వెళ్ళడం కానీ ఏమీ ఉండదు, ఓన్లీ కాలినడక మీదే వెళ్ళాలి. ఫారెస్ట్ మొత్తం ఫారెస్ట్ ఏరియా అనేది ఉంటుంది. ఏం అలసిపోయారు అప్పుడే? మన వాళ్ళు అక్కడే కూర్చున్నారు. ఎలా కూర్చున్నారు ఒకసారి అది కూడా చూద్దాం. వాతావరణం వా మాట్లాడే ఓపిక లేదు
నాది ఏందిలే కరెక్ట్గా.
మన వాళ్ళంతా పాపం అక్కడి నుంచి ఎక్కేసరికి అలసిపోయారు.
ఇంకో గంట ఉందా?
చూడండి క్లైమేట్ అయితే మాత్రం ఎలా ఉందో.
ఆరున్నరకే వెళ్తాం.
కింద ప్లేస్ బ్రదర్, అక్కడంతా మొత్తం సదరం, నేల సదరం అనేది ఉంటుంది.
ఆరు ఆరు పైన ఆరున్నర
కొండ చూడండి ఎంత బాగుందో చూడండి ఇప్పుడు క్లైమేట్ అనేది. దగ్గర దగ్గరికి అయితే వచ్చినాం.
ఓనో నో ఓ
చేపల
ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళామంటే అవతల ఇంకా మనకి ఆ ఊరు అనేది వస్తుంది.
పెంచుకున్నా గుర్రం రాలా,
గాడిదలు
కిందకి దిగాలి మళ్ళీ, ఆ ప్లేస్ నుంచి మళ్ళీ కిందకి దిగాలి.
దొర గాడిద కాదు.
దిగిన తర్వాత మనం అనుకున్న ప్లేస్కి అనేది వెళ్తాం.
గుర్రం పెట్టుండద్ది.
ఇంకా వన్ అవర్ పైన పడుతుంది.
వృద్ధులైన ఆ నుంచి ఎడకి మా ఊరికి పెద్దకొండకి గాడిదలతో తోలేవాడు లగేజ్.
వన్ అవర్ అంటే టూ అవర్స్ దగ్గర దగ్గర టూ అవర్స్ అనేది టైం పడుతుంది. చూడండి ఎంత బాగుందో క్లైమేట్, వాతావరణం కానీ లొకేషన్ కానీ.
మా ఊరు నుంచి ఆ ఊరు
అబ్బా కష్టం,
ఇది బాగుందా
గాడిదలు
వీడియో పక్కన పెడితే చాలు కానీ
అంటే వాళ్ళు ఎక్కేదా మూటల వరకే
మూటలనా
డ్యామ్ పడకుండా.
ఎన్ని ఎన్ని కష్టాలు అబ్బా నా కోసం మీరా.
డ్యామ్ పడక ముందు. అప్పుడు దీనికి రూట్లే
అప్పుడు లేదు, అవి లేవు, అవి పడవలు గిడవలు.
ఓకే, నెక్స్ట్ ప్లేస్లో మళ్ళీ ఇంకా మంచి ప్లేస్ అనేది చూపిస్తాను.
ఈ
పైకి ఫైనల్గా లాస్ట్ ఫైనల్గా అక్కడికి వెళ్ళామంటే ఇంకా లొకేషన్ అనేది ఇంకా బాగుంటుంది.
చేపలు డేట్ కొండ కింద
ఆ ఫైనల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
తిరగ ఊరు ఉందని
ఓ నీళ్ళు ఇండా, నీళ్ళు ఎవరికైనా ఉండే బాటిల్ ఎట్టండి.
ఓ పెంచులనా
సోమశిల డ్యామ్ బ్రదర్ ఎంటర్ అయితే అయ్యాం. కనిపిస్తుంది కదా, ఆ కనిపించేదే మనకి డ్యామ్. అంటే ఇంకా కొంచెం క్లారిటీగా చూపిస్తా వీడియో. మన వాళ్ళు పాపం ఆత్రంగా వచ్చారు, నీళ్ళు లేక స్ప్రైట్ తాగుతున్నారు. అక్కడ కనిపించే దాంట్లో వాటర్ అనేది ఉంటాయి, ఉన్నాయి కానీ కొద్దిగా కొద్దిగా ఎట్లా ఏమని చెప్పాలి దాన్ని, ఏం చెప్పాలి వాటిని, అదే అంటే
కింద కోయి చెట్టు కింద
ఓ ఆ చెట్టు కింద అనేది వాటర్ ఉన్నాయి కానీ కొంచెం ఆకు అది బాగా పడ్డం వల్ల అది తాగేదానికి మన వాళ్ళు ఇది చేయలేదు.
ఇది ఇలా
స్ప్రైట్తోనే అడ్జస్ట్ అయ్యాం. కనిపిస్తున్నాయి కదా అక్కడే సోమశిల డ్యామ్. ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి మేము వాటర్ తాగాలి. ఇప్పుడు స్టార్ట్ అవ్వండి, కానివ్వండి, ఎత్తుకోండి. మన వాళ్ళు స్టార్ట్ అయ్యాం. చూడండి లొకేషన్ ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. కొండ అంచు, కొండ అయితే ఎక్కేసాం, దిగుతున్నాము. ఇప్పుడైతే కొండ ఎక్కేసి అవతల సైడ్కి అక్కడి నుంచి ఎక్కాం. ఇప్పుడు అంతా మొత్తం దిగాలి, ఇంకా మొత్తం కిందకి దిగి ఆ కనిపించే వాటర్ దగ్గరికి అనేది వెళ్ళాలి. కనీసం వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది, అంటే ఒకటిన్నర గంట అనేది టైం పడుతుంది. బయలుదేరుతున్నాం. మనకి ఎప్పుడు ఎంత ఎండాకాలం అయినా సరే ఇక్కడ వాటర్ అనేది ఉంటాయి. కానీ ఈ వాటరు మామూలుగా ఇప్పుడు కొద్దిగా లైట్గా ఉన్నాయి. ఆ వాటర్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. Okay friends, Som Somasila dam lake అయితే మేము బుట్ట అంటే పడవ లాంటిది డ్యామ్ లేక్ వెళ్ళేసి అలా ఒకసారి రౌండ్ అనేది కొడుతున్నాం. సోమశిల డ్యామ్ బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి ఫుల్ ఇంకా అవ్వలేదు. ఇది మామూలుగా చూపించాలంటే మీకు ఆ బుట్ట లోపలికి వెళ్ళి ఒక అలా తిరిగేసి వస్తాం. ఒకసారి ఆ వీడియో కూడా మనం దగ్గరికి వెళ్ళేసి బుట్ట ఎక్కేటప్పుడు వీడియో చూపిస్తాను. నైట్ చలకి ఆరున్నర చీకటి పడిపోయింది. ఆ టైంలో మీకు ఏమీ చూపించలేకపోయాను. కాబట్టి ఇప్పుడు చూడండి చుట్టూ మనకి మొత్తం సోమశిల డ్యామ్. ఇది ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇది స్టార్టింగు లాస్ట్లో చివర లాస్ట్లో ఎంట్రన్స్ అనమాట. వెళ్తున్నాం. మన వల్ల అయితే అంతా బుట్ట దగ్గరికి అనేది వెళ్ళిపోతున్నారు. బుట్ట అంటే మీకు అర్థం కావచ్చు, పడవ లాంటిది. అది ఎక్కడానికే వెళ్తున్నాం అందరమే. అక్కడ ఎక్కిన తర్వాత పడవలో వెళ్తూ ఆ వీడియో అనేది కూడా చూపిస్తాను. బుట్ట అన్నాం కదా, అదే దాంట్లో అయితే మేము వెళ్తున్నాం ఇప్పుడు లోపలికి. ఏడదాకా పై దాకా పోయేసొద్దాం. హాయ్ చెప్పండి. హే బండి ఎక్కేస్తున్నారు.
హాయ్.
హాయ్. మన వాళ్ళు ముందే ఎక్కేశారు.
ఐదు మంది ఆరు మంది ఎక్కుతున్నాం, ఎంతమంది వస్తామో తెలియదు.
ఆరు మంది అనే ఆరు మంది అనేది ఎక్కుతున్నాం. ఎంతమంది వస్తాం అనేది ఏం లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో చూద్దాం.
నేను డ్రైవర్నే కదా.
వేసుకోండి వేసుకోండి ఇబ్బంది.
పండు ఎక్కుపో.
వేస్తున్నా
జరుగుతున్నాయో.
డ్రైవర్ ఎక్కుతాడట, డ్రైవరా
ఎక్కుపండు, ఎక్కువ
ఉండు ఉంటారు పని ఉండు
బ్యాలెన్స్గా కూర్చోండి స్వామి.
హలో
చెప్పండి రా,
హాయ్ ఫ్రెండ్స్, వంట కూడా
హాయ్.
నువ్వు కనపడతాయి కదా.
తిరగదంగ
నాకేముందిలే కానీ మేము తీసుకోండి వీడియో తీసుకోండి.
కానీ కానీ కానీ
తిరగదంగద్దంట, ఉంటామో లేదో తెలియదు.
ఇప్పుడు చెప్పండి.
ఏముంది బోట్లో రైడింగ్,
బోట్లో రైడింగ్ కనపడుతున్నావా?
చేపలు పట్టే చేపలు పట్టే.
చెప్పా. హే బుల్లరాల బండి కూర్చొని బుర్రం తోలేదు కదా ఇది.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీగా బొలరా తోలుకున్నామని దింగుని వచ్చి సముద్రంలో పెట్టిండు. ఉంటామో లేదు
సముద్రం ఉంటుంది.
ఇంకో మనిషి కనపల్లా ఇడుగు వెనకాల.
అన్న ఇంక తిప్పని వెనక్కా.
ఆయన కూడా మన అశోక్ లైలాండ్ బండి ఓనర్ ఆయన.
అంటే అమ్మిడి పోదాం.
అటు పోయి జస్ట్ తిప్పుకొని వచ్చేసే అబ్బా, ఇంకేం లేదా.
వద్దు అన్నావు. ఆయనకి తొత్తర దిగిపోయా, దిగిపోతుందిలాగా
ఓకే, మన పడవ డ్రైవరు, మన వెళ్ళే బోట్లో డ్రైవరు చూడండి,
ఆయన దిగిపోతుందట. నాకు దిగిపోతుంది. లాగి లాగి
నీకే దిగిపోతుంది అంటుండేది నేను.
సోమశిల డ్యామ్లో అలా వెళ్ళేసి వస్తున్నాం. ఓ కనిపించి నువ్వు కూడా చెప్పు ఏదో ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్, బాగా లాంగ్ ట్రిప్ వేసాము.
కంగ్రాస్ కంగ్రాస్
ఎక్కడున్నావు
చాలా లాంగ్.
అవును,
ఇక్కడ సోమశిల డ్యాములో వాటర్ చూడండి ఎలా ఉన్నాయో.
కింద కూర్చోను,
చెప్పండి.
వాటర్ చూపిస్తే కదా నువ్వా
వాటర్ ఇగో కనపడతలా, ఇగో ఇదిగో ఈ మనిషి డ్రైవింగ్ చేసి
బుట్టలో కూర్చోనా?
ఆయన ఇది లేస్తుందవు.
లేదేమో లేదు అబ్బా, బయటపడబాకండి.
ఓ లేస్తుందవు, ఓ చాలే.
లేసేది లేదు.
యా భయపడుతున్నా లేదు, యా లేస్తుంది నాలుగు పక్కన ఉంటే.
ఈత రాదు నీకా? ఈత రాదని
ఎందుకురా?
నువ్వు నువ్వు
అందరికీ ఏదో ఒకటి ఇబ్బంది
ఇట్లా చూపి, ఇట్లా చూపి నీళ్ళు.
ఒక మాట
ఇగో ఫ్రెండ్స్, ఇగో నీళ్ళు,
చూపించు, నేను వీడియో తీస్తున్నా కదా.
ఇగో నీళ్ళు.
పైన నెత్తిన చల్లుకో. ఓ ఫోన్ మీద పడి ఫోన్ తడిచేచా.
లేకపోతే ఫోన్ నీళ్ళు పడుతుంది ఫోన్ మీద
వద్దు, ఈ చల్లబాకండి చల్లబాకండి.
అని మాట్లాడు మాట్లాడుకోండి ఇబ్బంది.
ఇట్లది
మాట్లా తీస్తున్నానబ్బా, ఇదో వీడియో ఎంత బాగా అంత బాగా క్లారిటీగా వస్తుంది.
తాటి చెట్టు దగ్గరికి వెళ్తున్నాము.
ఇప్పుడైతే మనం ఆ చెట్టుల దగ్గరికి వెళ్ళి వెనక రిటర్న్ అయితే అయిపోతాం.
తోపు తోపు తిరుక్కుంటా
దగ్గర దగ్గరగా నడి సముద్రంలో అయితే రాలా, దగ్గరికి వెళ్ళలేదు, భయం వేస్తుంది మాకు.
నువ్వు ఏడు తిరుక్కున్నా కూడా మేలే మాకైతే.
ఆల్రెడీ రెండోసారి ఇది ఎక్కడో, అంతకుముందు ఒక సంవత్సరం వచ్చి ఎక్కాము, ఈ సంవత్సరం కూడా వచ్చాము మేము.
సముద్రం కాదు నది,
ఆ జాగ్రత్త, ఆ ఫోన్ల కింద పడిపోతాయా, సెల్ఫీలు మళ్ళీ దిగుతురా.
నాకు పడవలే.
నువ్వు మాత్రం ఘనంగా కనబడుతున్నావు.
ఫ్రెండ్స్ ఇగో నీళ్లు కనిపిస్తున్నాయా?
ఏ కనపడుతున్నాయి కనపడుతున్నాయి.
Bolero Bolero Bolero
Bolero ఏందా Bolero?
Bolero owner.
Bolero owner, Ashok Leyland owner, నెల్లూరులో మా ఫ్రెండ్స్.
ఓనర్ నేను సీ వేయలేను.
ఓ ఈ నీళ్ళు నీళ్ళు చల్లబాకు స్వామి,
నీళ్ళు మొహండి.
నీళ్లు చూపియాలి కదా అయితే.
నువ్వు అదే ఈ సెల్లు పోద్ది.
అందుకని చీపు దగ్గర మొహన
తెలియని మరొక నాకు చల్లదు.
నెల్లూరులో బాబు
తెలియని పడుతుంది చల్లదు.
చెంచు బాబు,
చెంచు బాబు,
చంచల బాబు
కాదు, ఈ అలల చూపి, కింద అలలు చూపి.
ఏ హ్యాడ్ చేయడా
రూపాయి అవసరం లేదు.
అవసరం లేదంట.
మా కిషోర్ బాబు అంటే మా వద్దులే
బాగున్నావు.
వద్దే బాబు
బాబు,
తిప్పు స్టీరింగ్ తిప్పు, స్టీరింగ్ తిప్పు.
చెప్తున్నా.
ఒక్క దెంగు కానీ దెంగితే
చేతిలో
ఇంక అరవబాకండి నిదానంగా, ఇంక చాలులే, ఇంక తిప్పేసి.
ఇదేమో
తాటి వాళ్ళలోనే స్టీరింగ్ తిప్పునా.
అదిగా ఇదే రోడ్డు అనుకున్నావా? ఇంకా
యూటర్న్ యూటర్న్ చేసి
రోడ్డు కాదు
యూటర్న్ చేసుకో, యూటర్న్.
ఓకే బ్రదర్, వీడియో అనేది ఒకసారి డ్యామ్లో మధ్యలో అయితే వచ్చేస్తున్నాం మనం. ఇంక మొత్తం నీట్గా ఒకసారి వీడియో, అంటే ఇది సెల్ఫీ వీడియో మాత్రమే, ఎంత దూరంలో డ్యామ్ ఉందనేది ఒకసారి నీట్గా చూపిస్తాను.
ఇప్పుడైతే బండి రోత నాది ఇది నాకు తెలుసు, నాకు తెలుసు. నేను
ఇదో ఇదో తాటి చెట్లు.
తాటి చెట్లు కనపడ్డాయిలే,
నువ్వు చెట్టు నువ్వు వెయ్యి
ఆయన వేస్తే ఆయన వేస్తే నేను దిగేస్తా.
ఆయన వేసిన
నువ్వు ఇంటికి పోవాలని లేవా?
అయితే లేదా పట్టే పడు. కానీ
ఓకేనా, మిగతా అది మనకి బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి సోమశిల డ్యామ్ అనేది నీట్గా ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదో తాటి మాను పట్టుకుంటున్నాను.
అది లోతుంటాడా?
మామూలుగా ఆడుకు మొదట్లోనే
నేను చెప్తాను ఆయనకి.
మొత్తం ఇంక తిప్పేయి.
తిప్పన్నా, నువ్వు మంచోడు అన్నా. దెంగ అయ్యింది వాళ్ళ కొట్టి కాడికి పోతుంది ఇది.
కానీలే, నువ్వు మంచి అంటావు, నువ్వు మంచి అంటావు నువ్వు.
నడమధ్యలో ఉన్నాం అనమాట.
సంతోషం నాకు చాలు.
అంతే అన్న.
చివరి దాకా అదే డ్యామ్ మొత్తం. వెనక్కి రివర్స్ అయిపోయిందా?
రివర్స్ అయింది.
లోడు కదా బండి
లోడ్ అంట, స్లోగా పోవాలంట.
స్లోగానే పోదాం. ఏడు
నాలుగు ఏనుగులు ఎక్కి, ఆరు ఐదు ఏనుగులు ఎక్కినాయి, ఏనుగులు ఎక్కినాయి.
ఐదు చూపిస్తున్నా
బరువుకి లాగలేకుండా అన్న ఇదో డ్రైవింగ్ చేస్తాను చూడండి, చూడు తెడ్డేస్తా ఉండు.
చూపిస్తున్నా. అది ఎట్లా మనం ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు.
అన్నని చూపి, డ్రైవర్ని చూపి, డ్రైవర్ని
డ్రైవింగ్ అంటే వేరేలా అనుకోబా. చూపిస్తున్నా క్లారిటీగా. రేపు వెనక చూస్తే వెనక చూసిన
అన్న కొద్దిగా వెనక్కి చూడు, డ్రైవింగ్ బాగా చేసి చూడయ్యా.
చూసు చాలు.
మళ్ళీ ఆడు దింపేటప్పుడు అందరూ చూపిస్తాడు.
ఎప్పుడైనా బండి వెళ్తాను నువ్వు పోతల్లా ముందు పక్క చూడ
అన్ని డ్రైవర్లు మళ్ళీ
అప్పుడప్పుడు అన్న
చూసింది, ముందు పక్క చూడాలా, ముందు పక్క చూస్తే వాళ్ళు
మా అన్నకి తెలివి ఉండదులే, మొఖాల్లో పెట్టుకొని వస్తాను. ఇదిగో మాత్రం చేయి పెట్టినా నువ్వు అదుర్ముఖమాడా
నువ్వు నీళ్ళు పడతాయి గమ్ములు గమ్ములు కెమెరా మీద నీళ్ళు పడతాయి. నువ్వు కానీ చూపిస్తా కదిలిస్తూ ఉంటాయి.
పిచ్చి పుల్లయ్యా, ఎంత పచ్చగా ఉన్నాయ్యా, ఏమన్నా తెలివి ఉందే మట్టి ఉందా?
ఇప్పుడు కలబెట్టు నీళ్ళు. ఆడ నీ ఫోన్ మీద అయితే ఈ బాబు. సరే అయితే
తాగిన వాళ్ళకి ఏం తెలివి ఉండదు.
సరే. నీళ్ళు ఏంది ఎంత పచ్చంగా ఉన్నాయి,
రంగు కలిపిన
రంగు పచ్చ ఏం కలిపినవా?
గడ్డి ముందు వాళ్ళు అవన కలిపిండు.
ఓకే, చాలా బాగుందబ్బా.
లాగితే కదా
తీస్తాను. ఓ
దాని తర్వాత కొంచెం
మమ్మల్ని అంతా ఇప్పుడు
అటు ఎడం పక్క లాగు, ఎడం పక్క లాగు, లాగు ఎడం పక్క. ఏ ఊరిని పైన లాగుతున్నావు?
ఏం కదా. ఓకే, మన బొలెరో డ్రైవర్ ఇప్పుడు మమ్మల్ని అంతా తీస్తున్నా.
బాగా బాగా తీసుకొని
అదే నేనే మా బొలెరో డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్నాడు.
ఓకే
అమ్మా ఒకసారి వెనక్కి చూడమ్మా, నువ్వేనా కదా డ్రైవింగ్ చేసేది?
ఓకే నేనే.
ఆ అమ్మా అమ్మా సూపర్ అమ్మా, జాగ్రత్త, మా భయం వేస్తుంది.
ఇదేంది ఇట్లా ఇట్లా తిరుగుతుందా?
ఐదు మంది ఉన్నాం, నలుగురు పోదాం.
కుర్చీ కుర్చీ చెప్పు, రైట్ సైడ్ చెప్పు.
అది ఇదేం తిరుగుతుంది రౌండ్ కొడుతుంది ఇది.
అది కాదు, అదే స్టీరింగ్ అనుకున్నావా?
ఇదేమన్నా బొలెరో బండి యాక్సిలేటర్ తొక్కి తిప్పడానికి
ఏదో నీ నీళ్ళు ఎట్లా ఆడుతావు నీళ్ళు
రౌండ్ తిరుగుతుంది స్వామి, వెనక్కపోతుంది బండి.
ఇటు నేను తిప్పుతాను. ఇదో ఇటు సైడ్, నో ఇటు సైడ్, ఆ చెడ్డి ఇటు
రా
చాలు ఊరికేలే,
సైడ్.
అందరూ ఆ ఫోన్ పక్కనేంటి పక్కనేంటి. కానీ ఎట్టే నువ్వే నువ్వు తిప్పు, ఏం కాదు ఏం కాదు నువ్వు.
ఏం లాగేదా? ఇది ఏడ జరుగుతుంది స్వామి?
కానీ ఇప్పుడు మళ్ళీ మా డ్రైవింగ్లో అందరూ మార్చేశారు మన వాళ్ళు.
పడిపోదు కదా,
ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇంకొక డ్రైవింగ్ చేయడం పడింది.
తీయనా ఓనా
ఏం కాదు ఏం కాదులే, ఊరికే ఏం కాదు.
చెప్తున్నాడు ఏడా బండి
తిరగదంగ బాకండి స్వామి.
ఓకే, ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇది డ్రైవింగ్ బొలెరో కాదు ఇది.
తిప్పిండు ఆయన కూడా.
ఓ తిప్పితే ఏడ తిరుగుతాం.
ఇదే రౌండ్. మా డ్రైవింగ్ అంతా డ్యామ్ లోనే రౌండ్ తిప్పుతున్నారు. మా డ్రైవింగ్ అంతా ముందుకు పోవడం లేదు.
ఎట్టైనా
ఆయన ఇటు తిప్పాడు, మావాడు ఇంకోసారి ఇంకో రౌండ్ తిప్పుతున్నాడు. అంటే ఏడే ఏడకేడే తిరుగుతుంది
ఒరే
అయిపోయింది అయిపోయింది
ఇది.
ఒరే మనం తిప్పితే ఏడ ఉంటాం.
చెప్పండి.
ఏడ
ఓ బలం ఉంది ఇదా.
ఆయనకి ఆయనకి శుద్ధంగా అది కాదు, నువ్వు నువ్వు ఆయనకి శుద్ధం దింగపోతానికి ఆయన వాళ్ళు అలవాటు అయిపోయింది.
ఒక గంట రెండు గంటలు ఏడ తిరగతాం అనమాట, ముందుకు పోయేది కాదు. చూడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు డ్రైవింగ్ చేస్తున్నారు. నువ్వు ఏం డ్రైవింగ్ స్వామి, ఏడే తిప్పి పెట్టావా?
ఏ
మార్చు మార్చు.
రౌండ్ ఏడ తిరగతుంది. ఓకే, మనోడు Full మంచి డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి.
Okay very good.
ముందుకు వెళ్తున్నాం, ఇందాక ఆడాడే తిరిగాం, ఇప్పుడు మంచి డ్రైవింగ్ నేర్చుకున్నాడు. అప్పుడే ఒక ఐదు నిమిషాల్లో డ్రైవింగ్ అనేది నేర్చుకున్నాడు.
భలే స్పీడ్ కొడుతుండేనా, భలే స్పీడ్ కూడా పోతుండు.
ఏం చెప్పే డ్రైవింగ్ మన అది నీళ్ళు వచ్చి అంతే అట్టకూడదు అంతే ముందుకు అది వచ్చేసాం.
సింపుల్ సింపుల్ అంచుకు అంచుకునేప్పుడు సింపుల్ పోవాలి, అంచుకుని అవకొట్టు అవకొట్టు
ఓకే ఇంకా ఆపి, అదే పోద్ది.
వచ్చేసాం దగ్గరకైతే వచ్చేసాం, ఇంక దిగేస్తాం మేము.
రాళ్ళు ఉన్నాయంటావు ఆపు.
నువ్వు రాను రాపు.
ఏం కాదు ఏం కాదు, తిట్టు పైన పెట్టేసి ఒకరు పైన నేను కింద రాళ్ళు తగలకుండా. ఓకే దగ్గరగా ఇంకా అయిపోయింది, ఫుల్ ఎంజాయ్ వచ్చినందుకు. డ్యామ్ అలా తిరిగాం. నెక్స్ట్ అమ్మా
ఏం చేయాలి?
ఇంకేం
ఇంకేం చేయాలా?
అవు దిగబాకండి లేచిపోద్దు.
ఆయన దిగి దిగిపోతుండా?
లేచి ఇంకా ఇంక చాలు ఇంక చాలులే
అంచుకోండి అంచుకోండి
ఆపే ఆపే ఆపే.
ఇంక చాలు.
ఇవక బాడవ.
ఓకేనా, మన వాళ్ళంతా స్నానానికైతే రెడీ అయ్యాం.
డైర్లో అమ్మా
సోమశిల డ్యామ్ అందరు ప్ర ప్రతి ఒక్కరు మన వాళ్ళు అక్కడక్కడగా వెళ్ళిపోయాం. కానీ నేను కూడా స్నానం అయిపోయిన తర్వాత అందరం ఒక దగ్గరకు నిలబడి అందరూ ఒకసారి సెల్ఫీ అనేది వీడియో చూద్దాం.
తమ్ముడు
సోమశిల డ్యాము మీకు స్వచ్ఛమైన నీరు పోయారు. ఇక్కడ కావంటే నీళ్ళల్లో రాళ్ళు చూడండి ఎలా అంత క్లారిటీగా కనపడుతున్నాయో ఇంకా మీకు వీడియోలో చూపిస్తా. రా రాళ్ళు అబ్బా తెల్లంగా రూపాయి బిల్ల నాణ్యం వేసినా కూడా అంత క్లారిటీగా కనపడతాయి. వాటర్ అంతా నీట్గా చాలా బాగున్నాయి.
డే డే డే
ఓకే, మేము కూడా నేను కూడా వెళ్ళి స్నానం చేయాలి. స్నానం చేసేసిన తర్వాత అందరం మేము అందరం ఒకే దగ్గర నిలబడి ఆ సెల్ఫీ కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి హే హ్యాపీనెస్ అంటే హ్యాపీనెస్ అంటే ఇలాంటి ఎంజాయ్మెంట్ అనేది ఎప్పుడు చేయలేం. ఎప్పుడో ఒక రోజు అన్న టైం వస్తుంది. ఆ టైం ఈ రోజు వచ్చింది. ఎందుకంటే ఉదయం లేచి గొర్రెల కాడికి మేకల కాడికి వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా చేస్తుండాలి. ఇలాంటి ఎంజాయ్ ఎంజాయ్ కానీ చేసామంటే ఫ్రెండ్స్తో కలిసి బాగుంటుంది. ఓకే, నేను కూడా వెళ్ళి స్నానం చేయాలా. మన వాళ్ళు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయి ఉన్నారు. ఆ చివరిలో అక్కడైతే పడుకొని ఉండవు, మధ్యలో మిగతా ముగ్గురు నలుగురు అక్కడ ఉన్నారు, నేను ఐదో వాడిని. ఓకేనా, వాటర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, రాళ్ళు చూడు.
నువ్వు ఆయన వచ్చిందే
ఉండన్నా అందుకు మీరు స్నానాలు చేస్తున్నారు చేయండి, నేను వస్తా మీలో కలుసుకుంటా. చూడండి నీళ్ళు, నేను వస్తా మాట్లాడదాం కానివ్వండి, వస్తున్నా హే కానివ్వండి. చేప పిల్లలు ఎంత క్లారిటీగా ఉన్నాయి చూడు, అన్ని చిన్న పిల్లలు. ఓ చేపలు కూడా భలే కనబడుతున్నాయి, వెళ్ళిపోయినాయి. ఒకటైనా పట్టుకుంటా చూడు ఇప్పుడు. దొరకలేదా? అక్కడ కూడా దొరకలేదా? పట్టుకుందాం కన్నా దొరకలేదు. ఓకేనా, డ్యామ్ అనేది మొత్తం మనకి ముందు పక్క అనేది ఉంది, చివర చివర అంచులో అయితే మనం ఉన్నాం. ఓకే వస్తున్నా కానివ్వండి, మీరేనా? నేను స్నానం చేయలే. కొండలు అవి చూపిస్తున్నా మా సాయి చూపిబా.
స్వామి
నువ్వు రా అన్న, నువ్వు రాన్నా రోసేపా.
ఎక్కువ అనిపిస్తుంది.
కానీ నేను ఇంకేద్దాం తీస్తున్నావా?
కానీ కానీ
మేము ఒక ఆట ఆడుతున్నాం చెప్పు.
మా మేము ఒక ఆట ఆడుతున్నాం కానీ.
మేము ఒక ఆట ఆడుతున్నాం, ఏం ఆట చూపి చెప్పు. కానీ కానీ ఒకటి రెండు అంతే. కానీ అమ్మా అక్క నువ్వు వచ్చా అది పోయేది కూడా వేసేది.
సిగ్గుండాల.
అబ్బా ఆ రెండు నేను చూడు
ఏంటి రెండు ఏంటి రెండు లేకపోతే సిగ్గుండాల.
మూడే
ఇదిగో పిల్లకి
చెయ్యి.
ఏ మగాడు ఇవన్నీ బెబ్బే.
అదిగో
ఏడాడా
ఎత్తపోతే ఏమి?
బా
లాగు పోతాయి కదా.
నువ్వమ్మా ఏమ్మా డ్రామా ఏరుకుంటారు అదేలే.
స్టామినా ఉండాలి. ఏరుకుంటుండవు. ఇదో ఇదో నువ్వే ఏరుకుంటుండవు.
సరే కానీ ఏయి కానీ
ఇది ఈ తాగుపోతుంది అడ్డు పలసాగా
అది కూడా వేసా ఈతలు తీసేది. కానీ మూడు.
అదేముంది
సూపర్ సూపర్.
ఓ అన్న దింగి నెత్తింది దింగారు.
కానీ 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 కానీ
అన్ని లావు
కానీండి.
బాబు నీ చెప్పులు వేసుకున్నా నేను, నీ నా వేసుకో జారిపోతాను నేను నవలాపోతుంది అంత.
వేసుకో. మూడు నాలుగు ఐదు ఆరు.
చూడాలి.
అదిగో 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 అది మగోడు.
బా రేయ్
ఇవన్నీ ఆడుకోగలం మేము. అది చిన్న రాయి పోతుంది చూడు.
చిన్న అయ్యి
చూడు అందరం పోయింది.
అదిగో మగోడు, అదిగో అదిగో.
ఏ మళ్ళీ అన్నాడు పోతుందో.
ఇంకా ఇంకా గణపల్ల అందరు స్నానాలు అయితే అయిపోయినాయి.
రాని రాని కానీ
నెక్స్ట్ ఏంది మన ప్లాను?
ఫుల్గా తిని నడవడమే.
ఫుల్గా తిని నడిచేదా?
నడవాలా, ఆడికి పోయి పందిరి పనులు తీసుకోవాలా.
ఓకేనా, స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా తినేసి బయలుదేరేటప్పుడు దోవబడితే మనకి పళ్ళు ఉన్నాయి, ఊటి పళ్ళు వల్ల ఊటి పళ్ళు, వాన వాన కలువకాయలు అవన్నీ చూసుకుంటూ ఈ లొకేషన్ అనేది బాగుంది.
అయితే
ఎంజాయ్ అంటే అందరూ మామూలుగా రోజు చేయలేం, ఎప్పుడో ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు ఈ రోజు వచ్చింది. అంత ఏం మన ఇంకొక విషయం చెప్పాలి. అక్కడ కనపడుతున్నాడు బాబు, పెంచెల చెంచుల బాబు.
చంచల్ ప్రసాద్ బాబు, చంచల్ బాబు
బాగుంది బాబు,
మన పెళ్ళి కాలేదు,
glamour boy,
glamour boy.
Glamour lover boy, సిగ్గుపడుతుండో.
సిగ్గుపడుతుందో
ఏదైనా అమ్మాయి ఉంటే మన వాళ్ళు అయితే చూడండి, పెళ్ళి అయితే మాత్రం చేసుకోవద్దు
చూడండి, కానీ పెళ్లి మాత్రం చేయబాకండి.
అవునా, మా అన్నకు కూడా ఒక అమ్మాయిని చెప్పు.
అన్నయ్య, ఖచ్చితంగానే.
అన్న
మా మళ్ళీ అన్న అమ్మాయి దొరక వెయిటింగ్లో గడ్డం కూడా నడిచిపోతుంది. ఒక మంచి అమ్మాయిని ఉంటే ఏదో దయ చూసి
అమ్మ నాకు నాకు ముగ్గురు పిల్లోళ్ళు, ముగ్గురు పిల్లోళ్ళు
ఇద్దరు పిల్లలు ఉన్నాయి ఆయనకి, ముగ్గురు పిల్లలు. కాదులే పిల్ల
ఎట్లా కట్టు.
పిల్లలు కాదులే, ముగ్గురు పిల్లోళ్ళు.
ఫన్నీ ఫన్నీ అన్నయ్య, అదేమనుకోవద్దు, ఫన్నీ.
ఓకేనా, ఇక్కడికి వచ్చాం కానీ ఊటికాయలు అనేది ఉన్నాయి మాగల. ఇక్కడైతే ఓన్లీ పచ్చికాయ అనేది ఉంది. ఏమో కోసుకొని తిను ఒకటైనా. అన్నీ ప పచ్చికాయ ఉంది, ఇంకా మాగలేదు మనకి. ఇంకేదైనా మాగుండే చెట్లు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా చూస్తాం. మనోడు అయినా పచ్చికాయ కూడా చూడు ఎలా తినేస్తుండో. ఇట్లా ఇంకా టైం పడుతుంది, ఇంకొక పది ఇరవై రోజుల కల్లా ఇవి మొత్తం మాగిపోతాయి. అప్పుడు తినేదానికి చాలా బాగుంటాయి. కానీ పచ్చికాయ బొగురు కావాలా? ఓకే చూద్దాం, దోవబడితే మనకి వెళ్ళే లొకేషన్లో కనిపిస్తాయి మాగుండే కాయలు. ఇంకా వానాకాయలు ఆ పక్క ఉండాలి, అవి కూడా చూపిస్తాను కదా. లేవు మాగల. ఓకే, నిన్న వీడియో తీయాలా? నిన్నైతే వీడియో తీయకూడదు. అంటే ఇక్కడ దేవుడు అనేది ఎంత అయ్యా చిన్నగా ఎంత ఎండలైనా సరే, ఎంత ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర మొత్తం కొండలే, దగ్గరలో అయితే నీళ్ళు ఎక్కడా కనిపించవు. ఆ చివరి లాస్ట్ ఉండేది డ్యాము. ఎక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మనకి డ్యాము.
పది లేక
ఈ పది ఉండే పది లేదన్నా.
పదివేలు ఉంటే
ఈ కొండల మధ్యలో అసలు వాటర్ దొరికేదే కష్టం. కానీ ఇక్కడ ఒక అది ఏందన్నా, ఏం దేవత అన్నా, దేవత పేరు ఏదో ఉంది, ఏం పేరు, మా ఏంది మాల్తికనం.
మాల్తికనం మాల్తికనం
ఇక్కడ చుట్టుపక్కల ఎంత ఎండలైనా సరే, ఎంత ఫుల్గా వర్షాలు ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువగా ఉంటాయి వాటరు. ఎండాకాలంలో ఎనీ టైం ఎప్పుడైనా సరే వచ్చినా మనకు ఆ వాటర్ అనేది ఉంటాయి. మనోడు అక్కడి నుంచే వాటర్ తెచ్చుకొని తాగుతున్నాడు. ఎట్టున్నాయి బాబు?
మంచిగా ఉంటుంది.
ఓకే, ఈ ఫోటో తీయచ్చో లేదో నేనైతే చూపిస్తున్నాను. అదే ఇక్కడ ఈ ఈ మామూలుగా ఫుల్గా వర్షం వస్తే మాత్రం ఫుల్గా ఈ మొత్తం ఇక్కడ ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి.
ఇటు బట్టనాలు ఇటు
ఇవి కొండల్లో నుంచి ఊరుతాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కొండల్లో నుంచి అనేది ఊరి అక్కడ మనకి నీళ్ళు ఎనీ టైం ఎప్పుడు ఎంత ఎండలు వచ్చినా సరే మనకి ఈ వాటర్ అనేది ఉంటాయి. చాలా ఫ్రిడ్జ్లో నీళ్ళు వాటర్ కంటే అంత చల్లగా కూల్గా ఉంటాయి వాటరు. మనకు వర్షాకాలం వస్తే ఇక్కడ మొత్తం ఫుల్గా అయిపోయిన తర్వాత ఇట్లా బయటకి ఇట్లా వెళ్ళిపోతాయి, కొండ మీద నుంచి కిందకి వెళ్ళిపోతాయి, ఇట్లా వెళ్ళిపోతాయి మనకి.
అవి మనకి వాసన
చూడండి మొత్తం చుట్టూ కొండలే మొత్తం మనకి చూడడానికి.
లేదు.
మొత్తం మన వాళ్ళంతా పాపం రెస్ట్ తీసుకుంటున్నారు. నిద్రమోహమా,
అయిపోయింది,
ఏ జాగ్రత్త.
చెమట కారిందా?
దోల తీరింది.
పులుసు కారింది.
ఓకే, ఇంకా వీడియో అయితే ఇంకేం లేదు, last final ending video. Video నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.